ప్రభును, అవును ప్రభా, ఆత్మీయంగా నేను వెనకబడ్డాను, చాలా విషయాల్లో తప్పిపోయాను, చాలా చాలా విషయాల్లో తప్పిపోయాను. అడుగుదామా? ఎవరికి వారిని అడుగుదామా? అడగండి, ఎవరికి వారిని అడుగుతూ ఉండండి. నిజంగా మందిరం అంటే, వాక్యం అంటే, ప్రార్థన అంటే, ఆత్మీయత అంటే, పరలోకం అంటే, నిత్యజీవం అంటే ఒకప్పుడున్న బర్నింగ్ లేదయ్యా, ఒకప్పుడున్న సమర్పణ లేదయ్యా, ఒకప్పుడున్న రగులుతున్న విశ్వాసం లేదయ్యా, ఒకప్పుడున్న ఆరాటం పోరాటం లేదయ్యా. జీవన పోరాటం చిక్కుకొని ఆత్మీయంగా ఎప్పుడూ నేను చచ్చిపోయానయ్యా. ఒట్టిగా మందిరానికి వస్తున్నాను, ఒట్టిగా గుడికి వస్తున్నాను, ఒట్టిగా వాక్యం వింటున్నాను, కానీ ఆత్మలో ఎప్పుడో నేను చచ్చిపోయాను, మనసులో ఎప్పుడో చచ్చిపోయాను, స్వభావంలో చచ్చిపోయాను. ప్రేమ కానీ, కనికరం కానీ, ఆప్యాయత కానీ, నిన్ను ప్రేమించే గుణం కానీ, నీ పరిచయం ప్రేమించే గుణం కానీ, సంఘాన్ని, సహవాసాన్ని, ఆత్మీయులను, సేవకులను ప్రేమించే గుణం కానీ.